హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మరో వెరైటీ టమాటా పండు మిర్చితో అప్పటికప్పుడు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. టమాటా కాంబినేషన్తో ఏ పచ్చడైనా చాలా టేస్ట్గా ఉంటుంది. అది పండు మిర్చితో సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. టమాటా పండు మిర్చి పచ్చడికి ఒక పావు కేజీ టమాటా, ఒక స్పూన్ మెంతి పొడి, కొద్దిగా వెల్లుల్లి. సంవత్సరానికి సరిపడా పండు మిర్చి తొక్కులాగా చేసి పెట్టుకుంటాం కదా, ఆ పండు మిర్చి తొక్కు ఒక 1 కప్పు. ఇదే పండు మిర్చి తొక్కు. ఇంకొక వీడియోలో పండు మిర్చి తొక్కు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ముందుగా కడాయిని స్టవ్ మీద ఉంచి టమాటా ముక్కలు వేసి వేపుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఉంచుకుని టమాటాలని చక్కగా వేపుకోవాలి. టమాటా ఇలా గుజ్జులాగా వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి వెల్లుల్లి, చల్లారిపోయిన టమాటా గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా వెల్లుల్లిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్లో మనం పండు మిర్చిని కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక స్పూన్ మెంతి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మెంతి పొడి పచ్చడికి చాలా టేస్ట్ని ఇస్తుంది, మనకు కూడా చాలా హెల్దీ. అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడిలో చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు లేకపోతే కొంచెం చింతపండు నానబెట్టుకుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చూసుకుని సాల్ట్ తగ్గితే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిపి గ్రైండ్ చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయింది. తాలింపు పెట్టుకుని పచ్చడి వేసుకోవడమే. తాలింపు పెట్టుకోవడానికి బౌల్ తీసుకుని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తాలింపుకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడిలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. తాలింపులో 4 వెల్లుల్లి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని వేపుకోవాలి. పచ్చడికి వెల్లుల్లి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. తాలింపులో కొద్దిగా ఆవాలు, మినప్పప్పు ఇవి వేగాక కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగాక కొద్దిగా పచ్చిశనగపప్పు. తాలింపులో మంచి ఫ్లేవర్ కోసం ఇంకొక ఐటెం ఒక 3 ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఫైనల్గా కరివేపాకును కూడా యాడ్ చేసి వేపుకోవాలి. ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. తాలింపు రెడీ అయిపోయింది. పచ్చడిలో తాలింపుని యాడ్ చేసుకోవాలి. తాలింపుతో పచ్చడికి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. పండుమిర్చి తొక్కు ఎలాగూ మన ఇంట్లో నిల్వ ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడు టమాటా వేపుకొని చాలా ఈజీగా టేస్టీగా పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్లోకి, దోశలోకి ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలో కూడా ట్రై చేయొచ్చు. టమాటా పండుమిర్చి కాంబినేషన్తో వేడి వేడి అన్నంలోకి వడియాలతో ఈ పచ్చడి సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.